Telugu cinema ఇండస్ట్రీలో దర్శకులకు మంచి గుర్తింపు అయితే ఉంది. నిజానికి మాస్ సినిమాలను చేస్తూ స్టార్ డైరెక్టర్గా ఎదిగిన వారిలో boyapati srinu ఒకరు. ఒకప్పుడు రాజమౌళి, వివి వినాయక్ లాంటి దర్శకులు స్టార్ డైరెక్టర్లుగా తమకంటూ ఒక మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. ఇక వాళ్ల బాటలోనే boyapati srinu కూడా నడవటం విశేషం. ఇక తనకంటూ ఒక సెపరేట్ ఇమేజ్ని క్రియేట్ చేసుకోవటంలో ఆయన మొదటి నుంచి చాలా వరకు సక్సెస్ అవుతూనే వచ్చాడు. ఇక ఏది ఏమైనా కూడా ఆయన చేసే ప్రతి సినిమా ప్రేక్షకుడిలో ఒక అటెన్షన్ని క్రియేట్ చేయటమే కాకుండా ఆయా హీరోలకు కూడా మాస్ ఇమేజ్ని తీసుకువచ్చి పెడుతున్నాయనే చెప్పాలి. మరి ఇలాంటి సందర్భంలో ఆయన చేస్తున్న సినిమాలు ఎలాంటి సక్సెస్లను సాధించబోతున్నాయనేది కూడా ఇప్పుడు ప్రేక్షకుల్లో ఒక క్యూరియాసిటీని రేకెత్తిస్తున్నాయని చెప్పాలి. ఇక ప్రస్తుతం ఆయన తనకంటూ ఒక భారీ గుర్తింపును సంపాదించుకోవటానికి అహర్నిశలు కష్టపడుతున్నాడు. ఇక అందులో భాగంగానే బాలయ్య బాబుతో ఇప్పుడు akhanda 2 సినిమాను కూడా చేస్తూ దాన్ని భారీ హిట్టుగా నిలిపే ప్రయత్నంలో ఉన్నాడు. ఇక ఇదిలా ఉంటే బోయపాటి బాలయ్య బాబుతో మాత్రమే వరుస సక్సెస్లను సాధిస్తున్నాడు. మిగతా యంగ్ హీరోలతో సినిమాలు చేసినప్పుడు ఆయన సక్సెస్ను సాధించలేకపోతున్నాడు. నిజానికి జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ సినిమాలను భారీ డిజాస్టర్లుగా మార్చడంలో చాలా మందికి బోయపాటి సినిమాల మీద నమ్మకం అయితే లేకుండా పోతుంది. ఇక బాలయ్య బాబుతో సినిమా చేస్తే సక్సెస్ దక్కుతుంది. కానీ మిగతా హీరోలతో చేసినప్పుడు ఆయన ఎందుకంత ప్రభావాన్ని చూపించలేకపోతున్నాడనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతుంది. ఇక మొత్తానికైతే ఆయన లాంటి దర్శకుడు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక మాస్ మసాలా సినిమాలను చేస్తూ కమర్షియల్ ఎంటర్టైనర్లను అందించడంలో ముందు వరుసలో ఉంటున్నాడు. అందుకే ఆయనకు పెద్ద హీరోల నుంచి కూడా అవకాశాలు రావటం విశేషం. ఇక ఏది ఏమైనా కూడా ఇప్పుడు బాలయ్య బాబుతో నాలుగో సక్సెస్ ని కనుక సాధించినట్లయితే వీళ్ల కాంబినేషన్ ను ఢీకొట్టే మరో కాంబినేషన్ ఉండదని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. చూడాలి మరి బాలయ్య బోయపాటి కాంబో వర్కౌట్ అవుతుందా లేదా అనేది.